హలో ఫ్రెండ్స్, రీసెంట్గా తనూజ అయితే తన ఇన్స్టాగ్రామ్ వేదికగా ఒక ఎమోషనల్ పోస్ట్ అయితే షేర్ చేయడం జరిగింది. ఆ పోస్ట్లో తనూజ నన్ను బిగ్ బాస్లో ఉన్నప్పుడు కూడా చాలా నెగిటివ్ చేశారు, అలాగే బయటికి వచ్చిన తర్వాత కూడా చాలా నెగిటివ్ చేస్తున్నారు. నేను చాలా పెద్ద పిఆర్తో బిగ్ బాస్లోకి వెళ్ళినట్టు, అలాగే బయటికి వచ్చిన తర్వాత కూడా అదే కంటిన్యూ చేస్తున్నట్టు నన్ను చాలా మంది విమర్శిస్తున్నారు. అలాగే నాకు ఎలాంటి పిఆర్ లేదు, అయినా సరే నన్ను అన్ని విషయాల్లో నన్నే బ్లేమ్ చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు, నాకు ఒక ఫ్యామిలీ ఉంది, కొంచెం అర్థం చేసుకోండి అంటూ తనూజ అయితే చాలా ఎమోషనల్ అవుతూ ఆ పోస్ట్ అయితే పెట్టడం జరిగింది. దీనికి గాను కళ్యాణ్ కూడా రియాక్ట్ అయ్యి తనుజకి అండగా నిలిచాడని చెప్పవచ్చు. ఎందుకంటే ఈ పోస్టు ముఖ్యంగా తనూజ కళ్యాణ్ గురించే పెట్టిందని చెప్పవచ్చు. ఎందుకంటే కళ్యాణ్తో మాట్లాడట్లేదు అనేసి చాలా మంది వీళ్ళిద్దరూ బిగ్ బాస్ హౌస్లో నాటకం ఆడారా, బయటకు వచ్చిన తర్వాత అస్సలు కలుసుకోవట్లేదు, కనీసం పోస్టులు కూడా పెట్టట్లేదు అని అనడంతో ఇంకా తనూజ దీనికి కూడా ఘాటుగానే రిప్లై ఇచ్చింది. ఇంకా కళ్యాణ్ కూడా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టనంత మాత్రాన, బయట కలవనంత మాత్రాన ఇద్దరం టచ్లో లేమని కాదు, ఇద్దరము కూడా ఎవరి వర్క్స్తో వాళ్ళు బిజీగా ఉన్నాము, అంతేకాని ఇష్టం వచ్చినట్టు అనుకోకండి అనేసి కళ్యాణ్ అయితే చెప్పడం జరిగింది. అయితే వీటన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టడానికి kalyan tanuja ఇచ్చిన బ్రేస్లెట్ని చేతికి పెట్టుకొని కేక్ అయితే కట్ చేస్తూ తన సోషల్ మీడియా వేదికగా పోస్ట్ చేసి అందరికీ షాక్కి గురి చేయడమే కాక అందరికీ ఒక క్లారిటీ అయితే ఇచ్చేశాడు. మేమిద్దరం బిగ్ బాస్ హౌస్లో ఎలా అయితే ఉన్నామో బయట కూడా అలానే ఫ్రెండ్స్గా ఉన్నాము, కాకపోతే సోషల్ మీడియాలో కనిపించట్లేదు అంతే అనేసి కళ్యాణ్ అయితే క్లారిటీ ఇస్తూ అందరినీ కళ్యాణ్ అయితే రిక్వెస్ట్ చేయడం జరిగింది. మరి కళ్యాణ్ తనుజలపై మీ అభిప్రాయం ఏంటో కూడా కమెంట్ అయితే చేసేసండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ గురించి మన ఛానల్ని అయితే subscribe చేసుకోండి ఫ్రెండ్స్.